ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఇంట్లో నుండి రాకండి, ప్రభుత్వం హెచ్చరిక. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. రాష్ట్రంలో ఒక్కసారిగా వాతావరణం అయితే కనుక మారిపోయింది. ఉదయాన్నే భానుడు తీవ్ర ప్రభావం చూపించాడు. ఈ క్రమంలో గత వారం రోజుల నుంచి ఆంధ్రప్రదేశ్లోని రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఈ తరుణంలో ఇవాళ శుక్రవారం నాడు ఏపీలోని పలు జిల్లాల్లో ఎండలు దంచికొట్టడంతో ఉక్కపోతతో ప్రజలందరూ అల్లాడిపోయారు. ఈ తరుణంలోనే సాయంత్రం కాగానే వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. నల్లని మబ్బులతోటి చల్లటి గాలులతో కాస్త ప్రజలకైతే ఉపశమనం కలిగించిందని చెప్తున్నారు. అయితే ఇప్పుడు ప్రభుత్వం హెచ్చరిక జారీ చేస్తోంది. ఇవాళ ఉత్తరాంధ్ర జిల్లాలో అక్కడక్కడ విస్తారంగా వర్షాలు కురిశాయి. ఈ క్రమంలోనే పార్వతీపురం, అరకు, వైజాగ్, విజయనగరం, అనకాపల్లి, శ్రీకాకుళం జిల్లాలోని పలు చోట్ల మోస్తరు నుంచి భారీ వర్షాలు అయితే బీభత్సం సృష్టించాయి. భారీ వర్షాలతో లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమయ్యాయి. ఉరుములు మెరుపులతో పాటుగా భారీగా ఈదురుగాలులు వీచాయి. ఈ క్రమంలో మరో రెండు నుంచి మూడు రోజుల పాటు కూడా ఏపీలో మళ్లీ వర్షాలైతే కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. అయితే వాతావరణంలో చోటు చేసుకుంటున్న విభిన్నమైన మార్పుల దృష్ట్యా ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు అయితే సూచిస్తున్నారు. ముఖ్యంగా ఇటువంటి పరిస్థితుల్లో పిడుగులు పడే అవకాశం ఎక్కువగా ఉండడం, అదే కాకుండా పిడుగుల వల్ల ఈ సంవత్సరం చాలా మంది అయితే కనుక మరణించారు. ముఖ్యంగా ఆరు బయట పనిచేసే రైతులు కానీ అలాగే రైతు శ్రామికులు కానీ ఎవరైనా ఉన్నట్లయితే కనుక అత్యంత అప్రమత్తంగా ఉండండి. అంతేకాకుండా ఇంకా తెలంగాణ విషయానికి వస్తే శుక్రవారం, శనివారం నాడు కొన్ని జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. అంటే రేపటి రోజున కొన్ని జిల్లాల్లో కొంచెం వర్షాలు పడే అవకాశం ఉంది. గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలులు వీచే అవకాశం ఉందన్నారు. ఆదివారం కూడా ఉరుములు మెరుపులతో కూడినటువంటి జల్లులు పడే అవకాశం ఉందన్నారు. కానీ ఏపీలో మటుకు రానున్న రెండు నుంచి మూడు రోజుల పాటు ప్రజలందరూ అప్రమత్తంగా ఉండమని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.